మిత్రులారా, మన ముగ్గురు చిన్నప్పటి నుంచి స్నేహితులం. ఈ ఊళ్ళోనే పుట్టి ఒకే బడిలో చదువుకొని పెద్దవాళ్ళమై పెళ్లిళ్ళు చేసుకొని కుటుంబాలను పోషించుకోవడం కోసం ఏవో ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడెక్కడో జీవిస్తున్నాం. అయినా ఎన్ని పని ఒత్తిళ్లు ఉన్నా సంవత్సరానికి ఒక్కసారి మన పుట్టినూళ్ళలో కలుసుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ రోజువారీ జీవితపు ఒత్తిళ్ళ నుంచి కొంతైనా ఉపశమనం పొందుతున్నాం. ప్రతి సంవత్సరం కలుసుకున్నట్టుగానే ఈ ఏడాది ఇక్కడ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. అరే, అప్పుడే ఎంట్రుకలు తెల్లబడ్డాయిరా. కాలం ఇంత ఏకంగా పరిగెడుతుందేమిరా. చూస్తూ చూస్తూ అందరం ముసలి వాళ్ళమైపోతున్నాం. నాకు చాలా బాధగా ఉందిరా. కాలం 20 ఏళ్ళు వెనక్కి వెళితే బాగుండు. ఆ రోజులు ఎంత మధురంగా ఉండేవి. ప్రతిరోజు ఆనందమే గాని కష్టమంటే ఏమిటో తెలియని రోజులు రావి. అవును మిత్రులారా, ఇంతకు జీవితం ఎలా ఉందిరా? పుల్లగా ఉందా, తీయగా ఉందా, కారంగా ఉందా? ఏమని చెప్పమంటావురా, నాకు చిన్నప్పటి నుంచి పాటలు పాడటం అంటే ఎంతో మక్కువ. అప్పట్లో మీరందరూ నన్ను గొప్ప గాయకుడు అవుతావురా అని ప్రోత్సహించేవారు. ఊళ్ళో అందరూ నన్ను సినిమాల్లోకి వెళ్ళమని సలహాలు ఇచ్చారు. దాంతో నేను కూడా అదే ఊహించుకుంటూ రోజూ సాధన చేసేవాణ్ణి. సినిమాల్లో పాడుతున్నట్టు ఊహించుకునేవాణ్ణి. అలా 12వ తరగతి అవగానే మా నాన్నగారికి ఉద్యోగ బదిలీ అయ్యి వేరే ఊరికి వెళ్ళాము. కొంతకాలానికి మా నాన్నకు పదవీ విరమణ జరిగింది. ఇంట్లో ఆదాయం తగ్గింది. కుటుంబానికి అండగా ఉండటం కోసం ఒక బట్టల దుకాణంలో కుదిరాను. అలా కొంతకాలానికి నాన్నకు గుండె జబ్బు వచ్చింది. పట్నం తీసుకుపోయి వైద్యులకు చూపించాము. ఎంతో డబ్బు ఖర్చు అవుతుందని చెప్పారు. దిక్కుతోచని స్థితిలో ఉన్న మాకు మామయ్య అండగా నిలబడి వైద్యం చేయించాడు. అందుకుగాను తన కూతుర్ని చేసుకోవాల్సి వచ్చింది. కుటుంబాన్ని పోషించుకోవడం కోసం చిన్న బట్టల దుకాణం పెట్టుకున్న గాయకుడు అవ్వాలన్న నా కల చెదిరిపోయిందిరా. ఆ అసంతృప్తి రోజూ వేధిస్తుంది. జీవితం అంతా ఒగరుగా చేదుగా ఉందిరా. అరే కామేశం, నా సంగతి సరే, మరి నీ జీవితం ఎలా ఉందిరా? నా జీవితం అప్పట్లో బాగానే ఉండేదిరా. మాకు 10 ఎకరాల మాగాని పొలం. ఇంట్లో ఎప్పుడూ ధాన్యం బస్తాలతో పాడి కుండలతో కళకళలాడుతూ ఉండేది. ఊళ్ళో కూడా మా కుటుంబానికి మంచి పేరు ఉండేది. అయితే 6 ఆడపిల్లలు పెళ్లి చేయడం కోసం నాన్న ఉన్న పొలాన్ని మొత్తం అమ్మివేయాల్సి వచ్చింది. తర్వాత వ్యాపారం చేద్దామని పట్నం వెళ్ళాము. అక్కడ అమ్మ మెడలో ఉన్న బంగారం అమ్మి తినుబండారాల వ్యాపారం మొదలుపెట్టాము. నేను ఖాళీగా ఉండకుండా ఒక చిన్న కార్యాలయంలో గుమస్తాగా చేరాను. అదే చోట నాకు గీత పరిచయం అయింది. ఇద్దరం ప్రేమించుకున్నాం. అమ్మా నాన్నలను ఎదిరించి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. తర్వాత పిల్లలు, వాళ్ళ బాధ్యతలు పెరిగి అప్పులు చేశాను. ఇప్పుడు తనకు నాకు వచ్చే నెల జీతం చేసిన అప్పులకు వడ్డీకే సరిపోతుందిరా. ఏదో అలా నెట్టుకొస్తున్నాన్రా. నాకు జీవితం నచ్చలేదురా. అంతా కారం కారంగా ఉంది. గోపాల్, మా ఇద్దరి అనుభవాలు చెప్పాము. మరి నీ సంగతి ఏంట్రా? నీ జీవితం ఏమంటుంది? నా గురించా చెప్తాన్రా. నాకు జీవితం తీయగా ఉందిరా. అయితే కేవలం తీయగానే ఉంది, నాకు మాత్రం ఏమీ లేనట్టుగానే అనిపిస్తుంది. మా నాన్న వ్యాపారాల మీద, వ్యవసాయం మీద కోట్లు సంపాదించాడు. చిన్నతనమంతా బంగారు పళ్ళెంలో అన్నం తిన్నాను. శ్రీమంతుడి కొడుకుని కాబట్టి డబ్బు విసిరితే అవసరాలన్నీ నా కళ్ళ దగ్గరికే వచ్చేవి. ఒక్కడినే సంతానం కాబట్టి ఆస్తి మొత్తం నాకే వచ్చింది. మా తాహూతుకు సరిపడిన డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆ రకంగా ఇంకొంత ఆస్తి వచ్చింది. నేను నా పిల్లలు కాలు కింద పెట్టే పనే లేదు. ఇంటి నిండా నౌకర్లున్నారు. పిల్లలు కారులో బడికి వెళుతున్నారు. నేను కారులోనే తిరుగుతున్నాను. డబ్బున్న బంధువులతోనే గడుపుతాను. దేనికి లోటు లేదురా. అయితే నాకు మాత్రం జీవితం నచ్చటం లేదు. బంగారు పళ్ళెంలో అన్నం సహించడం లేదు. బీరువా నిండా ఉన్న డబ్బు కట్టలు, బంగారం నాకు సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాయి. ఆకలి ఎప్పుడో మాయమైపోయింది. రాత్రులు నిద్ర కరువైంది. ఎప్పుడూ అదే సంపద, అవే సుఖాలు. నాకు జీవితం నచ్చటం లేదురా. జీవితం తీయగా ఉన్నట్టుగానే ఉంది. అంతలోనే ఏదో తెలియని లోటు వెంటాడుతుంది. నాకు జీవితం నచ్చలేదురా. దండాలు బాబుగారు, మీరు ఈ ఊళ్ళో పుట్టారనే ఎదిగిన తర్వాత కూడా పుట్టినూరిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం ఎక్కడి నుంచో ఈ ఊరికి వస్తుంటారు. నిజంగా మీరు చాలా గొప్పలు బాబు. ఎలా మా ఇంటికి రండి, ఈ పేదోడింటిని పావనం చేయండి దొరగారు. ఏదో ఉన్నంతలో మీకు వండి పెడతాను, రండి బాబు. రా లచ్చయ్య రా, సమయానికి వచ్చావు. అవును లచ్చయ్య, నువ్వు ఇదే ఊళ్ళో పుట్టి పెరిగావు, ఎక్కడే బతుకుతున్నావు. నీ జీవితం ఎలా ఉంది లచ్చయ్య? తీయగా ఉందా, పుల్లగా ఉందా, కారంగా ఉందా? అసలు నీకు జీవితం ఏమిచ్చింది లచ్చయ్య? ఏమో బాబు, పుల్లగా ఉందో తీయగా ఉందో అసలు మీరు మాట్లాడేదేంటో నాకు అసలు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదండి. అసలు నాకు ఎప్పుడూ అటువంటి ఆలోచన కూడా రాలేదు బాబు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు బాబు, కట్టపడి పని చేయకపోతే పూట గడవదు బాబు. పొద్దున్నే కోడి కోయక ముందే నిద్ర లేవాలా, రాత్రి వండిన సద్దనం ఎంత కట్టుకొని రెండు మామిడికాయ ముక్కలు వేసుకొని ఎంత అన్నం కట్టుకొని పలుగు పార తీసుకొని కూలికి పోయి వచ్చిన డబ్బులు తీసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు కూరగాయలు గింజలు కొనుక్కొని ఇంటికి వచ్చాక ఉంటుంది బాబు గారు. ఎట్టా పడుకుంటే అట్ట నిద్ర పట్టుద్దండి. ఒళ్ళంతా అలిసిపోయి యమ నిద్ర పట్టుద్దండి బాబు గారు. అవునండి, మీరేమో ఏందేందో చెప్తున్నారు. అసలు నాకు ఇవన్నీ ఎప్పుడు గుర్తు రాలేదండి బాబు గారు. నాకు కూలికి ఆలస్యం అవుతుంది. ఆ ఊరు చివరన యాప చెట్టు కింద ఆ గుడిసె నాదే, బయట మంచం వేసి ఉంటది. మీరు వెళ్ళి కూకోండి, నేను పనికి పోయేస్తా. అరే కామేశం, రాము, మనం జీవితం గురించి ఇంత తీవ్రంగా చర్చించుకుంటుంటే ఆ లచ్చయ్యేంటిరా అసలు తనకు మనలాంటి ఆలోచనలు రావు అంటున్నాడు. ఇందులో ఏదో తిరకాసుందిరా. మనం అతడి దినచర్యను దగ్గరుండి ఒక రోజంతా గమనిద్దాం. ఎందువల్ల అతడి జీవితం సాఫీగా జరుగుతుందో తెలుసుకుందాం. పదండి, అతడి ఇంటికి వెళదాం. ఓ బాబు గారు, ఎంతసేపు అయిందండి వచ్చే? ఇవాళ మా ఇంటికి పెద్ద చుట్టాలు వచ్చారనమాట. నేను ఇప్పుడే వెంటనే ఏటికాడికి పోయి నీళ్ళు తీసుకొచ్చి గిన్నెలు కడిగి కోడి కూర తీసుకొస్తా. కొంచెం మసాలా దట్టిగా ఎత్తలేండి. ఇవాళ మా ఇంట్లో మీకు మంచి ఇందు ఏర్పాటు చేస్తా. బాబు గారు రండి బాబు గారు, మన ఊరు ఏటికాడికి పోదాం. వానాకాలంగా నీళ్లు బాగా నిండుంటాయి, ఉరకలు పెడుతుంది ఏరు. మీరు చూశారంటే సంతోషం కలుగుద్ది. నాతో పాటు రండి బాబు గారు, ఏటికాడికి పోదాం. బాబు గారు, నేను ఏటి లోపలికి పోయి మంచిని తీసుకొత్తగానే మీరు ఆ రాళ్ళ మీద కూకోండి. గోపాల్, ఎప్పుడో చిన్నప్పుడు మనం ఈ ఏటి దగ్గర ఆడుకునే వాళ్ళం. అప్పుడు నేను ఒక టైర్ తెచ్చి ఈ ఇసుకలో ఆడుతుంటే అది నా కాలు మీద పడింది. మీరిద్దరూ నన్ను మా ఇంటికి తీసుకువెళ్లారు, గుర్తుందా? అవునరా, నాకు బాగా గుర్తుంది. బడికి వెళ్తున్నామని చెప్పి ఇంట్లో వాళ్ళని మభ్యపెట్టి బడికి వెళ్లకుండా మనం ఇక్కడికి వచ్చి ఆడుకునే వాళ్ళం. మళ్ళీ బడి అయిపోయాక బెల్లు కొట్టాక ఇంటికి తిరిగి వెళ్లే వాళ్ళం. ఆ రోజులు ఎంత మధురంరా, అవి మళ్ళీ తిరిగి రావురా. అవి ఎంత అందమైన రోజులు. ఈ ఏటి దగ్గర ఆటలాడుకుంటుంటే సమయమే తెలిసేది కాదు. ఆ పక్షులు చూడు ఎలా బారుగా వెళుతున్నాయో. ప్రకృతి చాలా అందంగా ఉంది. అవునురా, మనం ఇన్ని సంవత్సరాలుగా మన ఊరు వచ్చి జీవితాల గురించి మాట్లాడుకుని వెళ్తున్నాం. కానీ ఈ ఏటి వద్దకు ఎన్నడూ రాలేదు. ఈ రోజు లచ్చయ్య పుణ్యమాని ఇక్కడికి వచ్చి మన చిన్ననాటి ఆటలు గుర్తుకు తెచ్చుకుంటున్నాం. ఓ బాబు గారు, ఏదో ఆలస్యమైనందుకో ఏమనుకోమాకండి. ఏట్లో ఈ మధ్య గేదెలకు తానం చేస్తున్నారండి, అందుకే మధ్యలోకి పోయి తేట తేట నీళ్ళు తీసుకొచ్చిన. పదండి బాబు గారు, నా గుడిసెకు పోదాం. లచ్చయ్య, నిన్ను ఇందాక అడగటం మర్చిపోయా. ఆ ఇల్లు జోగయ్యది కదూ? ఏమిటి ఇల్లు అలా అయిపోయింది? ఒట్టి గోళ్లే మిగిలాయేంటి? ఇప్పుడు జోగయ్య ఎక్కడుంటాడు? ఓ అదా, అది పెద్ద కథ బాబు. అప్పట్లో మీరు వెళ్ళిపోయాక ఊళ్ళో ఒకరికి జ్వరం వచ్చిందని ఒక పుకారు పుట్టించారు బాబు. జోగికి చేతపడొచ్చని అందరూ చెప్పుకొని ఊళ్ళో ఎవరికి ఒంట్లో బాగాలేకపోయినా ఆ జోగితోనే బొట్టు పెట్టించేవాళ్ళు బాబు గారు. ఒకసారి జోగయ్య నేను బొట్టు పెట్టనంటే ఊళ్ళో జనం అంతా కలిసి జోగయ్యను కొట్టి వాళ్ళ కుటుంబాన్ని ఊళ్ళోంచి తరివేశారండి. ఆ తర్వాత ఇల్లు కూడా తగలబెట్టారు. అదిగోండి మొండిగోడలు మిగిలి ఇప్పటికి కూడా ఆ ఇంట్లో ఏదో శక్తులు తిరుగుతున్నాయని ఆ చోటును కూడా ఎవరు కొట్టలేదండి. లచ్చయ్య, మరి ఎంత దారుణం జరుగుతుంటే ఊళ్ళో పెద్దలు ఎవరు అడ్డు చెప్పలేదా? ఏం అడ్డు చెప్తారు బాబు గారు? మనూరు సంగతి మీకు తెలియదే ఉంది. ఊళ్ళో జనాలు అందరూ ఒక్కటైనారు. ఊళ్ళో పెద్దలకేమో ఓట్లు కావాలా, ఏమన్నంటే ఓట్లు పడవేమో అని ఎవరు ఏం మాట్లాడలేదు బాబు. బాబు గారు, అవన్నీ మనకెందుకులే కానీ మీరు ఎక్కడే కూకోండి, నేను వెళ్ళి కోడి కూర పట్టుకొత్తా. బాబు గారు, నేను కూలికి పోతాను కానీ తిరిగి వచ్చేదాకా ఎక్కడే కూకోండి, లేకపోతే ఊరు మొత్తం ఒకసారి తిరగండి, సరేనా? లచ్చయ్య, మేం కూడా నీతో కూలికి వస్తాము, కూలి పని చేస్తాము. కాదనకు, నువ్వు పక్కనుంటే మాకు కోల్పోయిందేదో తిరిగి పొందుతున్న ఆనందం కలుగుతుంది. బాబు గారు, ఇదిగోండి పలుగుని ఎక్కడ పట్టుకోవాలా చూడండి, నేను తవ్వుతున్నాను చూడండి, అటు తవ్వాలా. తవ్వండి బాబు, తవ్వండి. అంతే అంతే. రాము, చూశావా కష్టంలో ఎంత సుఖముందో? అందుకనే అలవాటు లేని పనైనా మనకు కష్టం తెలియటం లేదు. అందుకే కాబోలు కష్టజీవులు ఎల్లప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇదిగోండి బాబు గారు సద్ది. పైన ఎండ మండిపోతున్నప్పుడు కడుపు నకనకలాడిపోద్ది. పొలం దగ్గర బండ మీద కూకొని ఈ చెట్టు ఆకులతో సద్దన్నం తింటంటే అందులో కొంచెం మామిడికాయ పచ్చడి కూడా కలుపుకోవాలి. భలే కమ్మకూడదు బాబు గారు. మీరు తింటూ ఉండండి, నేను కాలువ కాడికి పోయి దీంట్లో నీళ్ళు పట్టుకొత్తా. అరే గోపాల్, ఈ అన్నం ఏంట్రా ఇంత రుచిగా ఉంది? నేను జీవితంలో ఇంత రుచికరమైన భోజనం ఎప్పుడూ చేయలేదు. మీ చెల్లెలు కూడా ఎప్పుడూ నాకు ఇలా పెట్టలేదు. ఇందులో ఏదో మహత్యం ఉందిరా. అవునరా గోపాల్, నాకు అలాగే అనిపిస్తుంది. కష్టజీవి రోజు ఇంత మధురమైన భోజనం చేస్తాడా? అందుకే 100 ఏళ్ళు వచ్చినా ఇంకా కష్టపడుతూనే ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. అదే మనలాంటి వారు ఇప్పటికే నీరసపడి జీవితం ఎలా ఉంది ఎలా ఉంది అంటూ నీరసం మాటలు మాట్లాడుకుంటున్నాం. అబ్బా, ఈ అన్నం ఎంత కమ్మగా ఉంది. మిత్రులారా, నాకు అలాగే ఈ భోజనం అద్భుతంగా ఉంది. అయితే నేను గమనించింది ఏంటంటే, లచ్చయ్య రోజు కష్టపడి పనిచేస్తున్నాడు కాబట్టి అతడికి చక్కటి ఆకలి కలుగుతుంది. ఆకలి ఉంది కాబట్టి మనసు పచ్చడి కూడా పరమాన్నంలాగా స్వీకరిస్తుంది. అవును, మన ముగ్గురి సమస్యలకు సమాధానం దొరికింది. రాము, నీకు పాటలంటే ఇష్టమని, అందులో రాణించలేకపోయానని, వర్తమానంలో ఆనందంగా ఉండలేకపోతున్నావు. అటు ఇటు మనసు పరుగులు పెడుతుంది నీది. అందుకే నీకు జీవితం వగరుగా చేదుగా అనిపిస్తుంది. కామేశం, నీ జీవితం వడ్డించిన విస్తరలా లేదని గొప్పల కోసం అప్పులు చేసి ఇబ్బందులు పడుతూ నీ మీద కోపం పెంచుకొని జీవితాన్ని కారంగా ఉంది అంటున్నావు. ఇక నేనా, అన్నీ ఉన్నాయి కాబట్టి కష్టంలో సుఖం తెలియకుండా పోయింది. అందుకే జీవితం తీయగా ఉన్నా ఏమీ లేదని బాధపడుతున్నాను. మా ఇంట్లో ఎన్నో రకాల కూరలు, తీపి పదార్థాలు, వంటలు, పిండి వంటలు ఉన్నా ఆకలి లేక కళ్ళ ముందు అన్నీ ఉన్నా తినలేని దౌర్భాగ్యం నాది. ఇప్పుడు చూడు, పొద్దున్నుంచి కష్టపడి చెమటోడ్చి పనిచేస్తే కడుపు ఆకలితో నకనకలాడుతుంది. ఆవురావురుమంటూ మామిడికాయ పచ్చడి చద్దన్నంలో కలుపుకొని తింటున్నా అమృతంలా ఉంది. ఇదిరా నిజమైన జీవితం. మిత్రులారా, మనం కొంతకాలం ఇక్కడే లచ్చయ్య దగ్గరే ఉండి రోజూ కాయకష్టం చేస్తూ ఆనందాన్ని ఆస్వాదిద్దాం. ప్రతి నెల ఇలాగే ప్రకృతి ఒళ్ళో అమృతాన్ని జుర్రుకుందాం.